Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో yesornoreading చేద్దాము అని అనుకున్నాను. సో మీకు వీడియోలో కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా, నేను 8 పైల్స్ పెట్టాను. సో మీకు ఏ క్వశ్చన్స్కి అయితే ఎస్ are no అది జరుగుతుందా లేదా అని తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోలో పైల్స్ చూపించాను కదా, ఆ పైల్స్లో ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క పైల్ అనేది చూస్ చేసుకోండి. అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఒకే క్వశ్చన్ అనుకొని అన్ని రీడింగ్స్ చూస్తాము అనేసి మాత్రం అనుకోకండి. ఓన్లీ ఒక్క క్వశ్చన్కి ఒక్క పైలే సెలెక్ట్ చేసుకోండి. అది ఏ పైల్ సెలెక్ట్ చేసుకుంటారా అనేది మీ ఇష్టము. 8 పెట్టాను కదా, 8 క్వశ్చన్స్ కావాలి అనే రూల్ ఏం లేదు. మీకున్న క్వశ్చన్స్లో మీరు ఏ పైల్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో జస్ట్ ఆ పైల్ని అయితే చూడండి, మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. అంతేకాదు నేను ఈ 8 పైల్స్లో కూడా ఒక్కొక్క ఏంజల్ కార్డ్ పెట్టాను. సో angelguidance కూడా ఏంటి మీకు ఆ క్వశ్చన్కి అనేది అయితే చూద్దాము. ఓకే, సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క పైల్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి, ఎక్కువ పైల్స్ అయితే సెలెక్ట్ చేసుకోకండి. అండ్ నేను ఇక్కడ ఈ వీడియోలో ఓన్లీ మీ క్వశ్చన్కి yes are no చెప్తాను. అండ్ if in case నాకు ఆ కార్డ్ని చూసి ఏమైనా సిచ్యువేషన్ గురించి చెప్పాలి అని అనుకుంటే చెప్తాను. బట్ మీకు ఆ సిచ్యువేషన్ కాకుండా వేరే సిచ్యువేషన్ గురించి మీరు క్వశ్చన్ అనుకున్నా కూడా అది రెజనేట్ అవుతుంది, yes are no. Okay, నేను చెప్పిన సిచ్యువేషన్ మీకు రెజనేట్ అయినా అవ్వకపోయినా మీరు తీసుకున్న క్వశ్చన్కి yesornoanswer మాత్రం రెజనేట్ అవుతుంది అండ్ గైడెన్స్ కూడా రెజనేట్ అవుతుంది. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ పెట్టాను. మీరు అక్కడికి వెళ్ళి మీరు పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే నాకు మెయిల్ చేయండి, ఆర్ ఎల్స్ నా ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఫస్ట్ పైల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో, అంటే మీ క్వశ్చన్కి ఫస్ట్ పైల్ ఆన్సర్ లాగా చూస్ చేసుకున్నారో వాళ్ళకేంటో చూద్దాము. సో మీ క్వశ్చన్కి ఆన్సర్ నో అండి. మీరు ఏ క్వశ్చన్ అయితే ఈ పైల్ 1 సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ నో చూపిస్తుంది ఇక్కడ. అండ్ నో నాకు ఇక్కడ ఏం చెప్పాలనిపిస్తుందంటే ఓన్లీ ఇది మీ థాట్స్ ప్రాసెస్ వల్ల మీరు స్టక్ అయి ఉండడం వల్ల నో అని అనిపిస్తుంది. సో మీ థాట్స్ కొంచెం ఇంప్రూవ్ చేసుకొని మీ థాట్స్ వేరేలాగా థింక్ చేయడం కానీ, ఆ సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడంలో, ఒక ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేస్తున్నప్పుడు ఆ సొల్యూషన్ దొరకట్లేదు అంటే మేబీ వేరే వేలో థింక్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది. సో మీరు ఏ క్వశ్చన్ అనుకున్నారో అది మీకు తెలుసు. If in case అది మీరు వర్కౌట్ చేస్తున్నట్టు అనిపించకపోతే మేబీ వేరే ప్రాసెస్ అయితే ట్రై చేయండి.
అండ్ angelguidance ఏం చూపిస్తుందంటే వెయిట్. సో మీరు కొంచెం వెయిట్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా, మీ క్వశ్చన్కి ఆన్సర్ నో అండ్ కొంచెం వెయిట్ చేయాలి, కొంచెం వెయిట్ చేస్తే మీకు ఆ ఆన్సర్ దొరుకుతుంది, ఆర్ ఎల్స్ మీకు ఆ సక్సెస్ అవుతుంది ఆ వర్క్ అన్నట్టయితే చూపిస్తుంది angelguidance. సో ఇది పైల్ 1. సో పైల్ 2 ఎవరైతే ఏ క్వశ్చన్కి సెలెక్ట్ చేసుకున్నారో పైల్ 2 మీకు ఆన్సర్ YES అండి, హై ప్రిస్టెస్. సో మీరు ఏ క్వశ్చన్ అయితే అనుకున్నారో ఆ క్వశ్చన్కి మీకు ఆన్సర్ YES. అండ్ నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు కొంచెం బ్యాలెన్సింగ్గా ఉంటారు ఈ విషయంలో అన్నట్టయితే కనిపిస్తుంది. అండ్ మీకు ఫ్యూచర్లో గ్రోత్ ఉంది అండ్ అబండెన్స్ ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఈ డెసిషన్ మీద స్టిక్ అయ్యి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇదైతే YES అండి, మీ సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ YES. angelguidance ఏంటో చూద్దాము. So angelguidance forgiveness. So మీరు if in case ఏమైనా పర్సన్స్ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఉంటే మాత్రం ఆ పర్సన్స్ గురించి అయితే ఫర్గివ్ చేయండి, ఎక్కువ ఆలోచించకండి వాళ్ళ గురించి. సో వేరే వాళ్ళని మీరు ఎవరికైనా మీకు ఎవరైనా నెగిటివ్ చేసి ఉంటే వాళ్ళనైతే ఫర్గివ్ చేసి మీ లైఫ్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి అన్నట్టయితే గైడెన్స్ చూపిస్తుంది angelguidance. సో మీ క్వశ్చన్కి అయితే answer yes and angelguidance అయితే ఫర్గివ్నెస్. ఓకే, అండ్ థర్డ్ పైల్ ఏంటో చూద్దాము. సో థర్డ్ పైల్లో YES వచ్చిందండి. అంటే మీరు ఈ పైల్ని ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి అయితే YES ఆన్సరు. ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అన్నట్టయితే చూపిస్తుంది నాకు ఇక్కడ. అండ్ అంతేకాదు ఒక ఓవర్ థింకింగ్ అనేది ఉంటే మాత్రం అది రిమూవ్ చేసేసేయండి. If in case ఏదైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నా, దేని మీదైనా వర్క్ చేయాలి అని అనుకుంటున్నా మాత్రం అది న్యూ బిగినింగ్ అయితే చెయ్యండి. డౌట్స్ అన్నీ మీరు పక్కన పెట్టేసి చూడండి, విక్టరీ అయితే మీకు దొరుకుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో థర్డ్ ఫైల్కి YES. సో వావ్, ఇది కూడా YES, angelguidance కూడా YES అని చూపిస్తుంది. సో రెండు సేమ్ మెసేజెస్ చూపిస్తున్నాయి, డిఫరెన్స్ ఏం లేదు, గైడెన్స్ కూడా ఏం లేదు, మీకు అది జరుగుతుంది అన్నట్టయితే ఏంజల్స్ అయితే చెప్తున్నాయి. సో మీరు థర్డ్ పైల్ ఏ క్వశ్చన్కి అయితే చూజ్ చేసుకున్నారో అదైతే పక్కా జరుగుతుంది అన్నట్టయితే చెప్తుంది. సో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా ట్రై చేస్తుంటే, ఏదైనా పాత్ ఫాలో అవుతుంటే అదే ఫాలో అవ్వండి, లేదు అని అనుకుంటే ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయండి అని చెప్పేసి అయితే చూపిస్తుంది.
సో పైల్ 4 చూద్దాము. సో పైల్ 4 YES అండి. సో మీరు ఏ క్వశ్చన్కి అయితే పైల్ 4 సెలెక్ట్ చేసుకున్నారో దానికి YES. సో నాకు ఇక్కడ 10 ఆఫ్ పెంటకిల్స్ చూపిస్తుంది. అండ్ నాకు తెలిసి ఇది మనీ రిలేటెడ్ అయితే ఇంకా చాలా పాజిటివ్గా ఉంది రిజల్ట్స్. అండ్ మీ ఫ్యామిలీ తోటి ఏమైనా మీ ఫ్యామిలీ రిలేటెడ్ ఏమైనా క్వశ్చన్స్ అనుకున్నా కూడా అది కూడా పాజిటివ్గా ఉంది. మీ ఫ్యామిలీ తోటి టైం స్పెండ్ చేస్తారో చాలా హ్యాపీగా ఉంటారు అన్నట్టయితే అనిపిస్తుంది. సో ఎనీ which ways fourth క్వశ్చన్కి అంటే మీరు ఈ ఫోర్త్ పైల్ ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో దానికి yes answer. So angelguidance ఏంటో చూద్దాము. Wow, angelguidance abundance. So నేను ఇందాక చెప్పాను కదా పెంటకిల్స్ మనీ రిలేటెడ్ వచ్చిందని చెప్పేసి. సో ఇక్కడ కూడా అదే అబండెన్స్ చూపిస్తుంది. అది అబండెన్స్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అబండెన్స్. కొందరికి మనీ రిలేటెడ్ ఉంటుంది, కొందరికి పీస్ ఉంటే అబండెన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది, కొందరికి ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తే ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటే అబండెన్స్ అన్నట్టు అనిపిస్తుంది. సో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్స్పెక్టివ్ ప్రకారము అబండెన్స్ అనేది ఒక్కోలా ఉంటుంది. సో మీకైతే అబండెన్స్ ఉంది అన్నట్టయితే ఏంజల్ చూపిస్తున్నారు. సో ఫోర్త్ పైల్ ఇది. అండ్ ఫిఫ్త్ పైల్ ఏంటో చూద్దాము. ఇది 2 ఆఫ్ కప్స్. YES అండి. సో ఎవరైతే ఈ ఫిఫ్త్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో మీ క్వశ్చన్కి దానికి ఆన్సర్ YES. అంతేకాదండి, ఇది రిలేషన్షిప్ గురించి అయితే ఇంకా పాజిటివ్గా ఉంది. నాకు ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కనిపిస్తుంది. అంటే బిజినెస్ పార్ట్నర్స్ కానీ లైఫ్ పార్ట్నర్స్ కానీ ఎవరైనా కానీ దానికి రిలేటెడ్ అయితే మీరు చూస్ చేసుకున్నారు అని అనుకుంటే పార్ట్నర్షిప్ బిజినెస్ గురించి ఇట్లా, సో దానికి YES అనమాట. అదే కాకపోయినా కూడా వేరే ఆస్పెక్ట్స్లో ఏ క్వశ్చన్ అయినా కూడా ఇది YES ఆన్సర్. ఫిఫ్త్ పైల్కి YES ఆన్సరు. అంతేకాదు angelguidance కూడా మీకు ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. సో ఫిఫ్త్ పైల్ ఏదైతే if in case action తీసుకోవాలి, ఒక వర్క్ చేయాలి అని అనుకుంటున్నారో దానికైతే మీరు ఆలోచించకుండా గోహెడ్ అన్నట్టయితే చెప్తుంది. angelguidance కూడా ఉంది. And choose a new direction. ఇక్కడ మీకు angelguidance ఏం చెప్తుందంటే ఒక న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి అన్నట్టయితే చెప్తుంది. దీని మీనింగ్ ఏంటంటే, if in case మీరు ఎవరైనా పర్సన్ తోటి డీల్ చేస్తున్నారనుకోండి, ఆ పర్సన్ తోటి డీల్ చేస్తున్న విధానం కాకుండా వేరేలాగా ట్రై చేయండి, వేరే డైరెక్షన్ చూస్ చేసుకోండి అన్నట్టే చూపిస్తుంది. And not only that, career related కానీ ఏదైనా కూడా వేరే డైరెక్షన్ చూస్ చేసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. ఒకవేళ ఆ డైరెక్షన్ చూస్ చేసుకుంటే మీకు పక్కా సక్సెస్ అయితే వస్తుంది, angelguidance కూడా ఉంది అని చెప్పేసి చూపిస్తుంది అక్కడ. సో మీరు వేరే డైరెక్షన్ అయితే చూస్ చేసుకోండి. మీ సిచ్యువేషన్ ఏంటి, మీ క్వశ్చన్ ఏంటి అనేది మీకు తెలుసు. దాన్ని బేస్ చేసుకొని న్యూ డైరెక్షన్ ఎటు సైడ్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి అది మీకే అర్థమవుతుంది. సో అది సెలెక్ట్ చేసుకోండి, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉంటాయి అన్నట్టయితే చెప్తున్నాయి.
Sixth pile. Okay, sixth పైల్కి answer no అండి. అంటే ఇది కంప్లీట్ నో కాదు యాక్చువల్లీ. సో మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు అన్నట్టయితే చూపిస్తుంది. సో మీరు ఏదైనా వర్క్ చేయాలి అని అనుకుంటే అది చేయాలా వద్దా, చేయాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నట్టుంది. అండ్ పర్సన్ తోటి రిలేషన్లో ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలా అంటే YES or no, అది కూడా కన్ఫ్యూజన్లో ఉంది. అండ్ ఏ సిచ్యువేషన్ అయినా కూడా ఇది ఒక మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు అన్నట్టయితే కనిపిస్తుంది. అండ్ మీ ఎమోషనల్ బ్యాలెన్స్ కూడా లేదు అన్నట్టయితే చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఆబ్వియస్లీ లైక్ ఆ సిచ్యువేషన్ గురించి కానీ ఆ పర్సన్ గురించి కానీ మీకు క్లారిటీ లేకపోతే మీకు ఆబ్వియస్లీ ప్రాబ్లమ్స్ అనేవి అయితే ఫేస్ చేస్తారు. సో నాకు ఇక్కడ అదే అనిపిస్తుంది, కన్ఫ్యూజన్లో ఉన్నారు, అందుకే నో ఆన్సరు. సో మేబీ మీరు ఈ కన్ఫ్యూజన్ నుంచి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని మీకు కరెక్ట్ అయితే ఏ డెసిషన్ కరెక్ట్ అయితే అది తీసుకుంటే మేబీ మీకు సక్సెస్ వస్తుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది ఇక్కడ. సో ఎస్, angelguidance కూడా అదే చెప్తుంది, సక్సెస్ అంటే మీరు ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మీకు పక్కా సక్సెస్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు టూ పాత్స్ ఉన్నప్పుడు ఏ పాత్లో సెలెక్ట్ చేసుకుంటే మనకి ఎలా ఉంటుంది అనేది అయితే మీరు కొంచెం అనలైజ్ చేసి దాన్ని బేస్ చేసుకొని డెసిషన్ తీసుకోండి, ఒక క్లారిటీ తోటి డెసిషన్ తీసుకోండి, మీకు సక్సెస్ అయితే ఉంటుంది అని చెప్పేసి angelmessages అయితే. సో ఈ సెవెంత్ పైల్ ఏంటో చూద్దాము. సో వా, సెవెంత్ పైల్కి 7 of pentacles, nice. So ఇది కూడా YES అండి. సో మీరు ఏ క్వశ్చన్కి అయితే ఈ సెవెంత్ పైల్ చూస్ చేసుకున్నారో దానికి YES ఆన్సర్. సో మీరు ఇన్ని రోజులు కష్టపడినట్టు నాకు అనిపిస్తుంది, దానికి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్టు, లేదు అని అనుకుంటే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయన్నట్టు, లేదు అది కూడా కాదనుకుంటే ఆల్రెడీ రిజల్ట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి అన్నట్టయితే చూపిస్తుంది నాకు. మీరు ఈ వర్క్ని చాలా ప్యాషన్ తోటి చేశారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. మేబీ if in case చేయకపోతే ఆ వర్క్ గురించి ఇప్పుడు చేస్తారు అన్నట్టు కూడా చూపిస్తుంది. So whatever it is question ఏదైనా కానీ మీకు ఆన్సర్ YES అండి. సో ఏంజల్ మెసేజ్ చూద్దాము. Within the next few months, wow. So మీరు ఏదైతే ఈ క్వశ్చన్ చూస్ చేసుకున్నారో ఈ సెవెంత్ పైల్కి, అది విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో మీకు దొరుకుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. అది దేని రిలేటెడ్ అయినా కానివ్వండి, రిలేషన్ కానివ్వండి, కెరీర్ కానివ్వండి, బిజినెస్ ఏదైనా కానివ్వండి, success within the next few మంత్స్లో వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది ఏంజల్స్. సో మీరు పడ్డ కష్టానికి ఫలితం అయితే వస్తుంది కొన్ని మంత్స్లో, పేషెన్స్తో ఉండండి, గివప్ చేయకండి అన్నట్టయితే చూపిస్తుంది. సో లాస్ట్ పైల్ చూద్దాము, ఎయిత్ పైల్.
Wow, king of pentacles, 8th పైల్కి king of pentacles వచ్చింది. దీనికి కూడా ఆన్సర్ YES అనమాట. ఓకే, దీంట్లో కూడా మీరు ఏ ఆస్పెక్ట్స్లో ఇది చూస్ చేసుకున్నారు అనేది మీకే తెలియాలి. ఏది చూస్ చేసుకున్నా, I mean ఏ ఆస్పెక్ట్స్లోని క్వశ్చన్కి ఈ పైల్ చూస్ చేసుకున్నా 8th పైల్కి ఆన్సర్ YES అనమాట. ఓకే, అండ్ angelguidance ఏంటో చూద్దాము. If you believe. Okay, అంటే నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మేబీ మీరు ఆ చూస్ చేసుకున్న పాత్కి లైక్ సక్సెస్, పాజిటివ్ సక్సెస్ వస్తుందా లేదా అని చెప్పేసి మీరు కొంచెం కన్ఫ్యూజన్ ఇన్ the sense డౌట్లో ఉన్నట్టున్నారు. And not only that, if in case మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకున్నా మీ మీద మీరు డౌట్లో కూడా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంజల్స్ ఏం చెప్తున్నారు అని అంటే మీరు నమ్మితే మీకు సక్సెస్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది ఇక్కడ. సో ఏంజల్స్ మీకు నమ్మమనే చెప్తున్నాయి, పాజిటివ్గానే చెప్తున్నాయి. మిమ్మల్ని మీరు నమ్మి మీరు ముందుకు వెళ్ళండి, యాక్షన్ తీసుకోండి, మీ ట్రయల్స్ మీరు చెయ్యండి అన్నట్టయితే చూపిస్తుంది. సో మిమ్మల్ని మీరు నమ్మి ఈ క్వశ్చన్కి లైక్ సొల్యూషన్ వెతకడానికి ట్రై చేస్తే మాత్రం సొల్యూషన్ వస్తుంది, సక్సెస్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది ఈ 8th pile ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి. సో ఇదండి ఈరోజు రీడింగ్. నాకు తెలిసి ఇక్కడ ఓన్లీ 2 కార్డ్స్ నో వచ్చాయి. అందులో కూడా నో అంటే ఏదో లైక్ కంప్లీట్గా నో జరగదు ఇంకా ఎప్పటికీ అని కాదు. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరున్న మెంటాలిటీకి ఇది జరగట్లేదు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే దాని మీనింగ్ అంటే రెండు స్క్వాడ్స్ ఎనర్జీసే, అందులోనూ రెండు మీ మెంటల్ స్టెబిలిటీ మంచిగా లేకపోవడం వల్ల, అంటే లైక్ ఒక క్లారిటీ లేకపోవడం అనేది చూపిస్తుంది నాకు ఇక్కడ. సో ఆ రెండు కూడా మీరు కార్డ్స్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి కూడా YES అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి చాలా. సో మీరు కొంచెం వెయిట్ చేయండి అండ్ మీరు ఒక క్లారిటీకి రండి, మీరు అన్నీ అనలైజ్ చేసి సిచ్యువేషన్ని మీకు పాజిటివ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ మీకు గైడెన్స్. ఇంకా మిగతా పైల్స్ అన్నీ YES. ఇంకా ఈ angelguidance కూడా మీరు చూస్ మీకు చూసారు కదా. సో మీరు ఏ క్వశ్చన్కి అయితే ఏ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో దాని మీ బేస్ మీద angelguidance ఏమి ఇచ్చింది అనేది దానికి వర్క్ చేయండి, దాని మీద పక్కా సక్సెస్ అయితే వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది, ఏ క్వశ్చన్కి ఏ పైల్ సెలెక్ట్ చేసుకున్నారు అనేది అయితే నాకు కమెంట్ చేయండి పక్కా. ఎందుకు అని అంటే ఇప్పుడు మీరు కమెంట్ చేశారనుకోండి, అదే కమెంట్స్ చదివిన వాళ్ళకందరికీ ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవుతుంది. సో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Okay, thank you.